సో ఈరోజు మన కోసం మన చింటూ గారు ఇంట్రడక్షన్ ఇస్తాడట. ఈరా చింటూ.
Hi boys.
నువ్వీరా. ఇక్కడ మా బామ్మారిది ఆడు దేవారెడ్డి, యూకే నుండి వచ్చిండు. సో ఆల్ రైట్ గైస్, నమస్తే public, welcome back to the channel. ఎట్లున్నారు అందరూ? Hope you all are doing great. So ఈరోజు మన వ్లాగ్ దేని గురించి అంటే, చెప్పరా చింటూ, ఎటు పోతున్నావు?
షాపింగ్.
గట్టి చెప్పు.
షాపింగ్.
షాపింగ్. షాపింగ్ కోసం అంటే చింటివాడి షాపింగ్, అట్లనే నేను కూడా చిన్న కొనుక్కోవాలా. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, మరదల పెళ్ళి ఉన్నది, వెంకీగాడి పెళ్ళి ఉన్నది, అండ్ తోటగాడి పెళ్ళి ఉన్నది.
తోట అన్నకి వాడు ఫీల్ అవుతాడు.
సారీ రా తోట. రాజ్ ఫ్రమ్ మున్పల్లి, విద్యాసాగర్ అండ్ జక్రంపల్లి మామడు, సారీ రా మామ, రాకేష్.
రాకి మామ.
రాఖీ మామ, రాఖీ మామ గారి పెళ్ళి ఉన్నది. అందరి పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఏదో ఒకటి సస్తాలో కొందామని నిజామాబాద్ వచ్చినాం.
ఆల్రెడీ వెంకటేష్ వచ్చినప్పుడు వెళ్ళాం షాపింగ్కి, అక్కడ బట్టలు బాగాలేకుండే. మరి ఈరోజు ఏమన్నా కొత్త స్టాక్ వచ్చింది మేము చూడాలి.
ఈరోజు నేను వచ్చినా కదా, ఎట్లయినా కొనిపిస్తాను నీతోని. అప్పుడు నువ్వు వెంకయ్యతో పోయినావు కాబట్టి కొనలేకపోయినావు కావచ్చు.
నీ లెక్క ఆయనతో నన్ను చమ్కీ లెక్క తయారైతే.
ట్రెడిషనల్ వియర్స్ రా, పెళ్ళిళ్ళకు ట్రెడిషనలే వేసుకోవాలా. ప్యాంట్ షర్ట్లు బంద్ చేయాలా మనం మొత్తం. సస్తాలా కుర్తాస్ ఒక 1500లో చింటివాడు చూపిస్తామని తీసుకుపోతాడు. మరి ఎంత ఖర్చు పెట్టిస్తారో అక్కడికి వెళ్ళాక చూద్దాం, ఓకేనా? ఇక్కడే స్నిచ్ అని ఒక షాప్ ఉంది. సో చింటివాడు ఈ స్నిచ్లో పోదామంటుండు. ఒకసారి అందులోకి వెళ్ళి చూస్తాం, మరి డ్రెస్సెస్ ఎట్లున్నాయి ఏంది చూసి డిసైడ్ అవుదాం, ఓకేనా? బామ్మారు ఏం కొనుక్కున్నావురా? మా బామ్మారు చెప్పులు కొనుక్కున్నాడు అంతే. గంట సేపు అవుతుంది తిరుగుతున్నాం, ఏమంటే ఏం కొనలేదు.
నా చెప్పుల కోసం కాదు తిరిగింది.
మరి దేనికోసం తిరిగినాం? తిరిగినాం అదే, ఏం కొనలేము. లాస్ట్కి వస్తే మా బామ్మారేడు చెప్పులు కొనుక్కున్నాడు అని చెప్తున్నారా? ఏడున్నదిరా కపిల? మా బామ్మారేడు కొన్నదేం లేదు, తినడానికి వచ్చిండు. ఇక్కడ కపిల హోటల్కి వచ్చినాం, వెజ్ తిందామని.
ఇట్లా
వెజ్ మీల్స్ ఇట్రు రెస్టారెంట్ గిట్రా గది కాదు, గన్ల పోతున్నావు ఏందిరా?
ఇట్లా ఎంట్రీ నీ అమ్మ.
ఎంట్రీ గిదిరా.
మొన్ననే వారం కింద పోలే.
చలో గాయస్, తినడం అయిపోయింది. ఇక్కడ కపిల హోటల్లో ఒక మంచి వెజ్ థాలి పుష్టిగా తిన్నాం. ఒక్కొక్కడికి మసలు వస్తలేదు. పోతున్నాం మళ్ళీ ఇప్పుడు ఎట్రా, మళ్ళీ షాపింగ్ వెస్ట్ సైడ్కి వెళ్తున్నాం. సో ఇప్పుడన్నా కొంటామో లేదో చూద్దాం. చలో shopping at the rate west side చూద్దాం. బామారుదులు ఇద్దరేమన్నా కొంటారో మరి బావకేమన్నా కొనిస్తారో చూద్దాం.
ఫస్ట్
వెస్ట్ సైడ్ అంటే it's a Tata enterprise. తిరిగి తిరిగి ఫైనల్లీ షాపింగ్ చేసేసినాం.
ఆ ఓచర్ ఇవ్వండి.
ఏమేమి కొనుక్కున్నారా?
అయిపోయిందా బిల్లు?
బట్టలు కొనుక్కోండి.
బట్టలు కాదురా, ఏ
అయ్యో, ఇదేదో ఓషియన్ లంబర్.
చింటి మన దేవుడు ఒక లోషన్ అండ్ రెండు ప్యాంట్లు కొనుక్కున్నాడు.
అరే ఇవి రెండు ఎందుకు తెచ్చినవురా నువ్వు?
మన చింటుగాడు రెండు ప్యాంట్లు కొనుక్కున్నాడు.
ఒకటే అమ్మక 50 రూపాయల ధర అయితే 300 బిల్లు ఎందుకు వేసినావు?
నేను రెండు షర్ట్లు కొనుక్కున్నా. మన బ్రదర్ బిల్ వేస్తుండు మన కోసం. టోటల్ బిల్ వచ్చేసి 8000 అయింది.
ఇదే కట్టేరా.
సో మనకు 10% డిస్కౌంట్ కాబట్టి ఒక ఆర్ట్స్ ఫ్రీ వస్తున్నాయి. షాపింగ్ చేసేసినాం. ఇప్పుడు మన నెక్స్ట్ టాస్క్ ఏంటంటే మా బుడ్డోని మొన్న పాలెంలో దించేసిన. సో యాక్చువల్లీ పాలెం నుండి వాడిని ఎక్కించుకొని రావాలా, బట్ మా వాళ్ళు ఆర్మూర్కి వస్తుర్రు. సో మనం ఇప్పుడు ఆర్మూర్ వెళ్తున్నాం అన్నట్టు. ఆర్మూర్ వెళ్ళి బొండాన్ని ఎక్కించుకొని కొత్తపల్లి పోవడమే. ఇక మన కంటేశ్వర్ గుడి, మా స్కూల్ ఇట్లా లోపలికి వెళ్తే సందులోకి వెళ్ళి లోపలికి పోతే అక్కడ లోపలికి ఉంటుంది. ఇక కంటేశ్వర్ గుడి చూడండి. ఇక్కడ బేకర్స్ వరల్డ్ అని బేకరీ ఉంటుంది. ఇక కనిపించిందా? అదే ఉన్నదారా? అదే మన స్కూలింగ్ అంతా ఇక్కడనే చేసినాం కాబట్టి అన్ని మెమరీస్ అన్ని గుర్తొస్తున్నాయి. ఇక్కడ ఆంధ్రవేళ డీమార్ట్ ఉంటుందంట. సో డీమార్ట్లో చిన్న షాపింగ్ చేయాల్సింది ఉన్నది. ఆ షాపింగ్ చేసి చలో ఆర్మూర్కి వెళ్ళాలా.
నేను కూడా మాట్లాడు.
ఎన్ని మాటలు రా నాయన. ఇక డీమార్ట్కి వచ్చేసినాం. ఇక్కడ చిన్న కొన్ని ఐటమ్స్ కొనేది ఉన్నది.
ఐస్ క్రీమ్ తినాలనిపించింది డీమార్ట్.
డీమార్ట్లో ఐస్ క్రీమ్ ఉంటుందా?
ఈయన చీపు.
ఐస్ క్రీమ్ ఉంటుందా ఇంట్లో? నిజంగానే?
ఏం మాట్లాడినా 2 litre Thums Up 70 80.
ఏంది పార్కింగా? పార్కింగా? అరే చెకింగా? ఓకే. మనమే జొన్నలు పండిస్తాం కానీ లాస్ట్కి వస్తే డీమార్ట్కి వచ్చి కొనుడు ఉన్నది. ఎందుకురా చపాతీలాగా?
ఆహా, అంబాలేకా? ఓకే సారీ. డిమార్ట్లో షాపింగ్ చేసేసినాం, అయిపోయింది. ఇక లాస్ట్కి వస్తే ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం. చలో ఇప్పుడు వెళ్ళిపోవడమే. ఇక్కడ చూడండి ఐటమ్స్. క్యారీ బ్యాగ్ తీసుకుందాం అనుకున్నాం, బట్ క్యారీ బ్యాగ్ 30 రూపీస్ ఉంది. అందుకే డైరెక్ట్ ట్రాలీలో నూక్కొచ్చి కార్లో పెట్టేస్తాం. మనం ఆన్ the వేలో ఉన్నప్పుడు ఇక్కడ మాక్లూరు దగ్గర వర్షం స్టార్ట్ అయింది. పాపం వీళ్ళ అడ్లన్నీ తడిచిపోతున్నాయి. ఈ అమ్మ వర్షం వస్తుందని అప్పటి నుంచి ఏర్పడుతుంది కదా, పొత్తర్లు వరలేరు ఏం వరలేరు.
మనంతా మంచిగా వేరే.
మన బొండగాడు కూడా ఆర్మూర్కి వచ్చేసిండంట. సప్తగిరి ఫంక్షన్ హాల్లో వాళ్ళ ఎంగేజ్మెంట్ ఉన్నది. సో ఆ ఎంగేజ్మెంట్ అటెండ్ కావడానికి మన బొండగాడు వచ్చిండు వితౌట్ మీ. ఇప్పుడు వాడిని తీసుకొని నేను కొత్తపల్లికి వెళ్ళాలా. So first next direct Saptagiri function hall. బొండను తీసుకుపోదామంటే కార్లకి వెళ్ళి వెళ్ళ రాకుండా వర్షం పడుతుంది. వాడేమో అటు పైన ఉన్నాడంట. వాడిని తీసుకొని వస్తే వాళ్ళు తడిసిపోతారు, నేను పోతే నేను తడిసిపోతా. ఒకడున్నారు చిన్నారు, మన మీద వాటర్ పడుతున్నాయి. చలో గాయ్స్, ఫైనల్లీ నానినైతే పిక్ చేసుకున్నాం. ఇక కొత్తపల్లికి వెళ్ళిపోతున్నాం. నాని గిట్టు హాయ్ చెప్పు, ఇటు తిరుగు ఇటు తిరుగు, చెప్పు మంచిగా చెప్పు. సో మన బొండగాడే కాదు, మన చోటగాడు కూడా వస్తుండు. ఇది ఫస్ట్ రానన్నది, మళ్ళీ నన్ను చూడంగానే అటే వస్తా అని ఎంబట పడుతుంది. సో ఎంబట పడ్డది కాబట్టి మళ్ళీ తీసుకుపోతున్నాం. ఇక ఎన్నిసార్లు హాయ్ చెప్తావు నాని? ఉబి ఉబి ఇక బాయ్ చెప్పు. అటు సప్తగిరి ఫంక్షన్ హాల్కి బాయ్ చెప్పు. అట్లనే బ్లాక్కి కూడా బాయ్ చెప్పేసాయి. ఇక ఎన్నిసార్లు చెప్తారా
చాలు మమ్మీ,
బొండగాడు.
మీ పప్ప అది ఒకటి నేర్పించింది అనుకుంటారు.
మనం డైరెక్ట్ నాని దగ్గరకు పోదాం, సరేనా? సరేనా? ఇగో ఇంటికి వచ్చేసినాం. బొండగాడు ఆగుతలేడు, గాలి గాలి చేస్తుండు టోటల్. పోదామయ్యా పైనకి? అవునా?
ఇదా ఏ వాడికి ప్యాంట్ ఇప్పేసేయలేకపోతే కొంచెం ఫ్రీ.
పోదామా? ఉంటాడు నాని, ఆడుకుంటాడు కదా. ఇంటికి వచ్చేసినాం ఇక, ఇంట్లో ఆడుకుంటాడు. వెంకి మామ రేపు వస్తామని చెప్పు. హాయ్ కాదు, ఓకే ఇక బాయ్ చెప్పి అయిపోయింది. ఇక బ్లాగ్ క్లోజ్ చేసిద్దాం.
అని ఇంటికి వచ్చినావా?
ఏ చలో guys, that's the end of the vlog. Thank you for watching the vlog. Please do like, share and subscribe to my channel. Until then, take care. Bye bye.
నీవు నాని.